వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు కేటాయించాలని పెద్దారవీడు మండల తాసిల్దార్ కార్యాలయం వద్ద రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్నా. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరముల కొరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న బడ్జెట్లో వెలుగొండ ప్రాజెక్టు కొరకు రెండు వేల కోట్లు కేటాయించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పెద్దారవీడు మండల తాసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం డిప్యూటీ తాసిల్దార్ షేక్ ఖలీల్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ధర్నాకు హాజరైన వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు దగ్గుపాటి సోమయ్య మాట్లాడారు. వారు మాట్లాడుతూ పశ్చిమ ప్రకాశం తీవ్రంగా వెనుకబాటుకు గురైన విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసినా వెలుగొండ ప్రాజెక్టు విషయంలో తగిన శ్రద్ధ వహించడం లేదన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మా హయాంలోనే ప్రాజెక్టును పూర్తి చేస్తామంటూ వాగ్దానాలు చేస్తున్నారు తప్ప ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప ప్రాజెక్టు పూర్తి కావడం లేదన్నారు. ప్రజల పరిస్థితులు బాగుపడటం లేదని, రైతులు అప్పుల పాలు కావడం ఆగటం లేదని, రైతులు ఆత్మహత్యలు పెరుగుతున్నాయని, కరువు ఛాయలు నిరంతరం పెరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాజెక్టు మొదటి టన్నెల్ పూర్తయిందని, నిర్వాసితులకు పునరావాస ప్యాకేజీ పరిహారం చెల్లించినట్లయితే వెంటనే ప్రాజెక్టులోకి నీరు చేరే అవకాశం ఉందని అన్నారు. కావున వెంటనే ఈ బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి నిర్వాసితుల కారణాలు ప్యాకేజీ చెల్లించి స్వల్పమైన నిర్మాణ పెండింగ్ పనులను పూర్తి చేసి ఈ సంవత్సరం వరద సీజన్ నాటికి పూర్తి అయిన మొదటి సొరంగం ద్వారా ప్రాజెక్టులోకి నీరు విడుదల చేయాలని ఈ సందర్భంగా సోమయ్య డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో పెద్దారవీడు రైతు సంఘం మండల కార్యదర్శి వెన్నా కాశీరెడ్డి, నిర్వాసితుల సంఘం నాయకులు గోరంట్ల అశోక్ రెడ్డి, రామావతి ఠాగూర్ నాయక్, గుడ్డెపు సుమంత్, దుగ్గిరామయ్య, రైతులు అల్లు వీరారెడ్డి, గొట్టం సుబ్బారెడ్డి, మూడా మంచు సుబ్బయ్య, కోలగట్ల శంకర్ రెడ్డి, పొందుగుల వెంకటేశ్వర రెడ్డి, కోలగట్ల సుబ్బారెడ్డి మరియు తదితరులు ఈ ధర్నా కార్యక్రమంలో.
ఫస్ట్ టన్నెలు రెండు వేల ఇరవై మూడులోనే ఫస్ట్ టన్నెల్ మొత్తం తవ్వడం పూర్తయింది. ఆడ గేట్లు బిగించడం కూడా పూర్తయింది. టన్నెల్ అవతల హెడ్ రెగ్యులేటర్ పూర్తయింది, దాని గేట్లు బిగించడం పూర్తయింది, దానికి మోటారు బిగించడం పూర్తయింది, కరెంట్ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఫస్ట్ టన్నెల్ మొత్తం వందకు వంద శాతం పూర్తయింది. ఈరోజు శ్రీశైలం ప్రాజెక్టులో నీరు ఉంటే గేట్లు ఎత్తేస్తే నీరు వచ్చేసి సుంకేసులలో చేరుతాయి. అంటే ఫస్ట్ టన్నెల్ వందకు వంద శాతం పూర్తయింది. ఫస్ట్ టన్నెల్ ద్వారా నీళ్లు విడుదల చేయడానికి సంపూర్ణమైన అవకాశం ఉంది. కేవలం నిర్వాసితులకి ఒక తొమ్మిది వందల నుంచి వెయ్యి కోట్ల రూపాయలకు వాళ్ళను నష్టపరిహారం ఇచ్చి ఆ గ్రామాలను ఖాళీ చేస్తే ఈ వరద సీజన్కే నీరు ఇవ్వడానికి అవకాశం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అబద్ధాలు చెప్తా ఉంది. ఇంకా చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, ఇంకా రెండు మూడేళ్ళు ప్రాజెక్టు పని పూర్తి కావడానికి అవకాశం ఉంది, ఇప్పుడు వెంటనే నీరు విడుదల చేయడానికి అవకాశం లేదని చెప్పి ఈ ప్రాంత రైతుల్ని ప్రజల్ని మోసం చేసేలాగా అబద్ధాలు మాట్లాడుతుంది. ఇది కరెక్ట్ కాదు. రైతు సంఘంగా మేము ప్రాజెక్టును సందర్శించాం. ఈ వల్ల టన్నెల్లో మొదటి టన్నెల్లో ఇక్కడి నుంచి బయలుదేరి కొల్లం వాకి అవతలకు వెళ్ళాం. టన్నెల్ మొత్తం పరిశీలించాం. ఫస్ట్ టన్నెల్ పూర్తయింది. కేవలం నిర్వాసితులకి వెయ్యి కోట్ల రూపాయలు ఇస్తే నీరు ఇవ్వడానికి అవకాశం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం నీరు ఇవ్వడానికి ముందుకు రాక, ఇంట్రెస్ట్ లేక వాయిదాలు వేస్తూ ఉంది. ఇది కరెక్ట్ కాదు. అందుకని వెంటనే నిర్వా నిర్వాసితులకి are and are package చెల్లించి చిన్న చిన్న పెండింగ్ పనులను పూర్తి చేస్తే నీరు ఇవ్వడానికి అవకాశం ఉన్న ఈ ప్రాజెక్టు అద్భుతమైన ప్రాజెక్టు, రాష్ట్రంలోనే అత్యంత చౌకైన ప్రాజెక్టు ఇది. ఒక వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తే పూర్తి కావడానికి అవకాశం ఉన్న ఏకైక ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు మాత్రమే. రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు కూడా నీరు విడుదల చేయడానికి అవకాశమే లేదు. రెండు వేల కోట్లు కాదు కదా, పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రాజెక్టులోంచి నీరు ఇచ్చే ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్రంలో పట్టిసీమ ఎప్పుడో దాదాపు ఏడు నెలలు పూర్తయింది, దాంతో ఇప్పుడు పనుల. వంశధార ప్రాజెక్టు ఇంకా రెండు మూడేళ్ళు పడుతుంది, గండి గండికోట ప్రాజెక్టు ఇంకా నాలుగైదేళ్ళు పడుతుంది. ఇట్లా అనేక రకాల ప్రాజెక్టులు ఉన్నాయి, పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి, ఇప్పటికే పూర్తయ్యే అవకాశం లేదు. ఇప్పుడు వెంటనే పూర్తయ్యి నీరు విడుదల చేయడానికి అవకాశం ఉన్న ఏకైక ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు. మన పశ్చిమ ప్రకాశం మొత్తం ఇరవై మూడు మండలాల పరిధిలో ఈ వెలుగొండ ప్రాజెక్టు ఉన్నది. మొత్తం మన పశ్చిమ ప్రకాశం మొత్తం కూడాను తీవ్రమైన కరువు ఛాయలు ఉన్నాయి. మన పశ్చిమ ప్రకాశం కనిగిరి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం, దర్శి నియోజకవర్గంలో దొనకొండ, కురిచేడు మొత్తం కూడాను ఏడు వందలు ఎనిమిది వందల అడుగులు బోర్లు వేసినా కూడా నీళ్లు పడే పరిస్థితి లేదు. బోర్లలో నీళ్లు లోపలికి పోయినాయి. మొత్తం తీవ్రమైన కరువు ఏర్పడింది. వేసిన పంటలు ఎండిపోతున్నాయి. పండిన పంటలు గిట్టుబాటు ధర కావట్లేదు. రైతుల లక్షల రూపాయలు కేటాయించి పెట్టుబడులు పెట్టి నష్టాల పాలై తీవ్రమైన అప్పుల పాలవుతున్న పరిస్థితి మరో చూస్తున్నాం. ఈ మొత్తం ప్రాజెక్టు పూర్తి అయితేనే ఈ ప్రాంతం అభివృద్ధి కావడానికి, రైతుల బ్రతుకులు బాగుపడడానికి, కష్టాలు తీరడానికి అవకాశం ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం పోలవరం అమరావతి, పోలవరం అమరావతి ఈ రెండు పనుల చుట్టూ, ఈ రెండు ప్రాజెక్టుల చుట్టే తిరుగుతూ ఉన్నది. రెండు వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వానికి పెద్ద ఖర్చు కాదు, పెద్ద ఎక్కువ కాదు. కాబట్టి మన రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మన జిల్లాలో పశ్చిమ ప్రకాశంలో ఉండేటువంటి వెలుగొండ పరివాహక ప్రాంతాల్లో ఉండే ఇరవై మూడు మండలాల ఎంఆర్ఓ కార్యాలయాలకి వెళ్ళి అర్జీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ పాటికే మన జిల్లాలో ఉండే ఎనిమిది మండల ఎనిమిది నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు అర్జీలు ఇచ్చాం. మీరు నోరు మెదపండి, అసెంబ్లీలో మాట్లాడండి, వెలుగొండకు నిధులు కేటాయించండి అని చెప్పి ఎమ్మెల్యేలందరికీ అర్జీలు ఇచ్చాం. మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి బాలవీరాంజనేయ స్వామికి అర్జీ ఇచ్చాం. మన మన రాష్ట్ర కేబినెట్ మినిస్టరు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి గొట్టిపాటి రవికుమార్ గారికి అర్జీ ఇచ్చాం. జలవనరుల శాఖ మంత్రి ఆయన మన నాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారికి ఆయనకు అర్జీ ఇచ్చాం. రాష్ట్ర ప్రభుత్వం అందరికీ అర్జీలు ఇవ్వడం జరిగింది. ఉభయ కమ్యూనిస్టు పార్టీలు బివి రాఘవులు గారు, రామకృష్ణ గారు స్వయంగా ప్రాజెక్టును సందర్శించి విషయాలన్నీ తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి లెటర్లు కూడా ఇచ్చారు. ఒక రా కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర స్థాయి నాయకులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అర్జీ ఇచ్చారు. తీవ్రమైన కరువు ఉంది, దీనికి పరిష్కారం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి వెంటనే నీరు ఇవ్వడమేను. కాబట్టి వెంటనే నీరు విడుదలకి అవకాశం ఉన్నా కూడా మీరు వాయిదా వేయొద్దు. బడ్జెట్లో నిధులు కేటాయించి నిర్వాసితులకు డబ్బులు ఇచ్చేస్తే ప్రాజెక్టు పూర్తి కావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. రెండో వైపున నిర్వాసితులు అనేక సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. సర్వం త్యాగం చేసి వెలుగొండ ప్రాజెక్టు కోసం వాళ్ళ ఉన్న ఊరు, పుట్టి పెరిగిన గ్రామాలు, అనుబంధాలన్నింటిని వదిలేసి సర్వం త్యాగం చేసి వెలుగొండ ప్రాజెక్టు కోసం, ఈ ప్రాంత బాగు కోసం గ్రామాలను ఖాళీ చేయడానికి సిద్ధపడి వదిలేసిన నిర్వాసితులు ఈ సంవత్సరం ఈ సంవత్సరం అని నాలుగైదేళ్ల నుంచి పదేళ్ల నుంచి నిర్వాసితులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ వెంటనే నష్టపరిహారం ఇవ్వాలా, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులందరికీ are and are compensation ఇవ్వాలా, వాళ్ళ కట్ ఆఫ్ డేట్ పెట్టాలి, పెంచాలి అనే ఒక ప్రధానమైనటువంటి నాలుగైదు డిమాండ్లతో ఈ పశ్చిమ ప్రకాశం జిల్లాలో ఉండే ఇరవై మూడు మండల కార్యాలయాల ముందు ఈరోజు ధర్నా జరుగుతూ ఉన్నది. ఈ ధర్నాకు వచ్చిన యాభై మంది రైతు సోదరులందరికీ మనం విజ్ఞప్తి చేస్తున్నాం, మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే వెలుగొండ ప్రాజెక్టుకు బడ్జెట్లో నిధులు కేటాయించి పూర్తి చేయకపోతే మాత్రం తప్పనిసరిగా ఈ ప్రభుత్వం కూడా తప్పనిసరిగా ప్రజా వ్యతిరేకత ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
సర్లే, నా పని ఉంది.
కాబట్టి పక్షపాతం వద్దు, వెనుకబడిన రైతులు, వెనుకబడిన ప్రాంతం మంది పక్షపాతం చూపించకుండా రాజకీయానికి అతీతంగా కూడా కేటాయించాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రెండోది, బహుశా జిల్లాలో రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేనంతగా మన జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు, మెజారిటీ ఎమ్మెల్యేలు అధికార తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిచారు, వాళ్ళ ఎమ్మెల్యేలే ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం పక్షపాతాన్ని వదిలేసి పశ్చిమ ప్రాంత అభివృద్ధి కోసం కట్టుబడి ఉండి తప్పనిసరిగా నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా మనం రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే విడుదల చేయాలని, ఈ బడ్జెట్లో రెండు వేల కోట్లు కేటాయించి విడుదల చేయకపోతే రేపు ఇరవై నాలుగు తేదీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి చేయకపోతే మాత్రం తప్పనిసరిగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రైతులందరూ కలిసి పెద్దారవీడు మండలమే కాకుండా మొత్తం ఇరవై మూడు మండలాల ఎంఆర్ఓలు బంద్, ఎంఆర్ ఆఫీసులు బంద్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కనిగిరి తాస్ Kanigiri sub division office, R D O office, Markapuram sub collector office, ఈ రెండు ఆఫీసులు కూడా రేపు నిధులు కేటాయించని పక్షంలో మొత్తం ఆ రెండు ఆర్డీఓ ఆఫీసులు బంద్ చేయడానికి కూడా రైతులు సిద్ధమవుతున్నారు కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ వెంటనే నిధులు కేటాయించాలని కోరుతూ జరిగిన ఈ ధర్నాకి హాజరైన యాభై మంది రైతు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. సోదరులారా, కేటాయించాలి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు, కేటాయించాలి వెలుగొండ ప్రాజెక్టుకు రెండు వేల కోట్లు, ఇవ్వాలి నిర్వాసితులకు are and are package, ఇవ్వాలి వెలుగొండ ప్రాజెక్టు నిర్వాసితులకు are and are package. వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు.